ఇప్పుడు ఇద్దరి మనసులు కలిచాయి. ఇక ముహూర్తం పెట్టేస్తే ఇక చామంతి మా ఇంటి కోడలుగా రావడం ఏ సమస్య ఉండదు అనుకుంటూ మాట్లాడగానే ఇక అప్పుడే రమాదేవి కూడా ఈ రోజే ముహూర్తం మాట్లాడిద్దాం అని చెప్పగానే దాంతో చామంతి అలానే చూస్తుంది. ఇక ప్రేమ్ మాత్రం ఏడుస్తూ ఉంటాడు. ఇక వెంటనే చామంతి ఒక రూమ్లో కూర్చొని బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గుణ కూడా వచ్చి చామంతి షోల్డర్ మీద చెయ్యేసి ఇక ఉంటాడు. ఇక దాంతో మిర్రర్లో చూసి గుణను చూసి ఇక లేచి, గుణ ఏం చేస్తున్నావు? ఏంటి చామంతి ఇంకా నన్ను పోకిరి పెద్దలా చూస్తున్నావేంటి? ఇప్పుడు నీ భర్తని అనుకుంటూ మాట్లాడగానే గుణ నన్ను వదిలి నువ్వు వెళ్ళు అనుకుంటూ చెప్పగానే చామంతి నాకు ముద్దివ్వు అనుకుంటూ తన చెంపలు పట్టుకొని గట్టిగా ప్రెస్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఫోర్స్ చేయడంతో ఇక అప్పుడే ప్రేమ్ కూడా వస్తాడు. ప్రేమ్ గుణను గట్టిగా కొడతాడు. ఇప్పుడు ప్రేమ్ గుణను కొట్టినందుకు ప్రేమ్ని ఏం చేస్తారు, ఏం జరుగుతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.